Good morning friends everyone, మీరు చూస్తున్నారు Dornala Ramesh official YouTube channel. Friends, అయితే ఈరోజు వచ్చిన విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన పూర్తి మరి అన్ని పేపర్లు వచ్చిన హెడ్లైన్స్ అయితే ఒకసారి చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయాల్సింది కోరుతున్నా. ఈ ఇన్ఫర్మేషన్ మీ రిలేటివ్, మీకు కావాల్సిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అవసరమైతే మీరు కూడా వారికి హెల్ప్ చేసిన వారైతే వారికి షేర్ చేయాల్సింది కోరుతున్నాను. అయితే మరి వివిధ పేపర్లు వచ్చిన ఉద్యోగ విద్యా ఉద్యోగ అవకాశాలు అయితే ఒకసారి హెడ్లైన్స్ చూద్దాము. జేఎల్ఎం పోస్టుల భర్తీకి మళ్ళీ నోటిఫికేషన్. జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పీజీ అండ్ పిహెచ్డి నేడు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ పరీక్ష పరీక్ష కీ విడుదల. ఎన్ ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీల్లో నేటి నుంచి తరగతులు ప్రారంభించిన సీఎం కేసీఆర్. వంద శాతం రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వ నిధులే, పెరిగిన పదకొండు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు. గ్రూప్ వన్కు స్టే కష్టాలు. పోలీస్ ఫిజికల్ ఈవెంట్ల ఏర్పాట్లు వేగవంతం. ఏపీలోని సివిల్ జడ్జి పోస్టులు అంటూ మరి వివిధ పేపర్లు వచ్చిన హెడ్లైన్స్ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూద్దాం. జేఎల్ఎం పోస్టుల భర్తీకి మళ్ళీ నోటిఫికేషన్. ఖాళీగా ఉన్న వెయ్యి జూనియర్ లైన్మెన్ జే జేఎల్ఎం పోస్టుల భర్తీకి దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ ఈ నెలాఖరులోని డిసెంబర్లోని మొదటి వారంలోని మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ జారీ చేయనుంది. సబ్ ఇన్ సబ్ ఇంజనీర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు సోమవారం నియామక పత్రాలు అందజేశారు. ఈ నేపథ్యంలో తదుపరి జేఎల్ఎం పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిస్కమ్ నిర్ణయించింది. దీంతో ఈ నెలాఖరులోగా లేదా డిసెంబర్ తొలి వారంలో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయని సమాచారం. వెయ్యి జేఎల్ఎం పోస్టుల భర్తీకి గత మే తొమ్మిదిన సమ తొమ్మిదిన సంస్థ యాజమాన్యం నోటిఫికేషన్ జారీ చేసి జూలై పదిహేనున రాత పరీక్ష నిర్వహించింది. అయితే ఈ పరీక్షలో అవకతవకలు చోటు చేసుకోవడంతో నోటిఫికేషన్ రద్దు చేసినట్టు ఆగస్టు ఇరవై ఎనిమిది యాజమాన్యం ప్రకటించింది. జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పీ పీజీ పిహెచ్డి. హైదరాబాద్లోని రాజేంద్ర రాజేంద్ర నగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలోని పి పీజీ పిహెచ్డి ప్రోగ్రాంలో ప్రవేశించిన విడివిడిగా నోటిఫికేషన్లు విడుదల చేసింది. హైదరాబాద్ రాజేంద్రలోని సైఫాదాబాద్, జగిత్యాల, గాంధీ, బాపట్ల వ్యవసాయ కళాశాలలు పిహెచ్డి ప్రోగ్రాంలు ఆఫర్ చేస్తున్నాయి అంటూ మరి దానికి పిహెచ్ పీజీ పిహెచ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన మరి పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది దీని ఈ నోటిఫికేషన్లో. మరి దానికి సంబంధించిన అర్హత, అనర్హతలు, ముఖ్య డే సంబంధించిన డేట్లు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి దాన్ని గమనించాల్సిందిగా కోరుతున్నా. ముఖ్య సమాచారం: దరఖాస్తు ఫీజు జనరల్ అభ్యర్థులకి పద్దెనిమిది వందలు, దివ్యాంగులకి, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి తొమ్మిది వందలు. దరఖాస్తు ఫీజు చెల్లించేందుకు చివరి తేదీ డిసెంబర్ ఒకటి. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ మూడు. కరెక్షన్ విండో ఓపెన్ డిసెంబర్ నాలుగు నుంచి ఐదు వరకు. కింద వెబ్సైట్ కూడా ఉంది పూర్తి డీటెయిల్స్ కోసం. మరి అగ్రికల్చర్ ఈ పీజీ అండ్ పిహెచ్డికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది.
నేడే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పరీక్ష కీ విడుదల వెల్లడించిన టీఎస్పీఎస్సీ అభ్యంతరాలు స్వీకరణకు ఇరవై ఇరవై తేదీ వరకు గడువు అంటూ మరి మొన్న నిర్వహించినట్టు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పరీక్ష కీ విడుదలైంది. దానికి సంబంధించిన మరి సైటు సంబంధించిన రిజల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఇరవై తేదీ వరకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించవచ్చు. ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీలో కాలేజీల్లో నేటి నుంచే తరగతులు ప్రారంభించిన సీఎం కేసీఆర్. హండ్రెడ్ హండ్రెడ్ శాతం రాష్ట్ర ప్రభుత్వ నిధులే పెరిగిన పదకొండు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అంటూ మరి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా నిర్మించిన ఎనిమిది ప్రభుత్వ వైద్య కళాశాలలు నేటి నుంచే విద్యాబోధన తరగతులు షురు కానున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీఎం కేసీఆర్ ప్రగతి భవన్ నుంచి ఆన్లైన్ ద్వారా క్లాసులు ప్రారంభించనున్నారు. సంగారెడ్డి, మహబూ మహబూబాబాద్, మంచిర్యాల, జగిత్యాల, వనపర్తి, కొత్తగూడెం, నాగర్ కర్నూలు, రామగుండం వైద్య కళాశాలతో ఎంబీబీఎస్ తొలి విద్యార్థి సంవత్సరం ప్రారంభం కానున్నది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం మొదటి దశలోనూ మహబూబ్నగర్, సిద్దిపేట, నల్గొండ, సూర్యాపేట మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసింది. వీటితో పాటు నేడు కొత్తగా మరో ఎనిమిది కాలేజీలు కానున్నాయి. వచ్చే ఏడాది తొమ్మిది నుంచి ఆపై ఏడాది మరో ఎనిమిది మెడికల్ కాలేజీలు ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నది. పెరిగిన సీట్లు కొత్త కాలేజీల ఏర్పాటు రాష్ట్రంలో వ్యాప్తంగా అదనంగా పదకొండు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోనికి రానున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఎనిమిది వందల యాభైకి ఉన్న సీట్లు ఇప్పుడు రెండు వేల ఏడు వందల తొంభైకి పెరిగాయి. ఇక పీజీ సీట్లు ఐదు వందల ముప్పై ఒకటి నుంచి పదకొండు పదకొండు వందల ఇరవై రెండు పెరిగాయి. సూపర్ స్పెషాలిటీల సీట్ల సంఖ్య డెబ్బై ఆరు నుంచి నూట యాభై రెండు పెరిగింది అంటూ మరి కొత్త కాలేజీలు అయితే మరి ఆన్లైన్ ద్వారా కేసీఆర్ ఈరోజు ప్రారంభించడం జరిగితే దాంట్లో క్లాసులు కూడా ఈరోజు స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించిన వేయడం మ్యాటర్ వేయడం జరిగింది. గ్రూప్ వన్ కే స్టే కష్టాలు, హైకోర్టు ఆదేశంతో ఆగిన ప్రక్రియ, కేసులుంటేనే గోవా గోవా తీర్మానం, మహిళా రిజర్వేషన్లు టీఎస్పీఎస్సీ తిరకాసును హరిజంటల్ విధానంలో అమలు కాకపోవడంపై కోర్టు సీరియస్, టీఎస్పీఎస్సీ కౌంటర్ దాఖలు, కోర్టు తీర్పు తర్వాతే ఫలితాలు నేడు రేపు ఫై ఫైనల్కి విడుదల అంటూ మరి గ్రూప్ వన్కి సంబంధించిన డీటెయిల్స్ చేయడం జరిగింది. పదకొండేళ్ళ తర్వాత వచ్చిన గ్రూప్ వన్ ఉద్యోగాలను భర్తీకి భారీ కష్టాలు దాటడం లేదు. మహిళా రిజర్వేషన్లపై కోర్టు ధిక్కరణతో కష్టాలు మొదలయ్యి మహిళా రిజర్వేషన్లపై దేశంలో మెజారిటీ రాష్ట్రంలో ఒక విధానం అయితే చేస్తుంటే డిఏ టీఎస్పీఎస్సీ మాత్రం ఇంకో విధానాన్ని పాటిస్తున్నదాన్ని హరిజంటల్ విధానాన్ని పరిగణనలో తీసుకుని మహిళా రిజర్వేషన్లు అమలు చేయాలంటే హైకోర్టు సూచించింది. ఈ నేపథ్యంలోని ప్రాథమిక పరీక్షపై స్టే ఇచ్చింది. హరిజంటల్ అమలుపై స్పష్టమైన నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాత ఫలితాలు విడుదల చేయని స్టే ఇవ్వడంతో అభ్యర్థుల్లో అయోమయం నెలకొంది. మరోవైపు గ్రూప్ వన్ ప్రీమియర్ పరీక్షపై కీ సిద్ధమైంది. మంగళవారం సాయంత్రం లేదా బుధవారం విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయని టీఎస్పీఎస్సీ వర్గాలు వెల్లడించాయి. తీర్పు తర్వాత క్వాలిఫై జాబితా గ్రూప్ వన్ ప్రి ప్రిలిమ్స్పై అభ్యర్థులు అమయ అయోమయం నెలకొంది. మహిళా రిజర్వేషన్లపై స్పష్టత రాకపోవడంతో దీన్ని కౌంటర్ దాఖలు చేయడంతో కొత్త ఆలస్యం కొంతకాల ఆలస్యం కావడంతో ఆందోళన కొనసాగుతుంది. మహిళా రిజర్వేషన్ల అంశంలో వర్టికల్ విధానంలో టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వగా హరిజంటల్ విధానమే అమలు చేయాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాల నుంచి నెలన్న నెలన్నర గడిచిన తర్వాత ఇప్పుడు టీఎస్పీఎస్సీ తరపున మరో కౌంటర్ దాఖలు చేయడం వాస్తవానికి యూపీఎస్సీ రెండు వేల పంతొమ్మిది గోవా తీర్మానం ప్రకారం కోర్టు కేసులు ఉండే గ్రూప్ వన్ పరీక్షలపై ముందు ముందుకు వెళ్ళే వెసులుబాటు ఉంది. కానీ కోర్టు అనూహ్యంగా స్టే ఇవ్వడం, స్టే కాపీలు ఇటు సర్కారు అటు టీఎస్పీఎస్సీ చేరడంతో ఫలితాలను నిలిపివేయడం అన్ని అనివార్యమవుతుందంటూ స్టే గ్రూప్ వన్ స్టేకి సంబంధించిన మ్యాటర్ అయితే మనకి ఇవ్వడం జరిగింది దిశ పేపర్లో. దాన్ని పూర్తిగా మీరు చూడాల్సిందిగా కోరుతున్నా. పోలీస్ ఫిజికల్ ఈవెంట్లకు ఏర్పాట్లు వేగవంతం. అవును సార్, పోలీస్ ఫిజికల్ ఈవెంట్స్ ప్రక్రియ ఏర్పాట్లకు నియామక మండలి వేగవంతం చేస్తున్న సోమవారం రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ ఆయా జిల్లా ఎస్పీలు కమిషనరేట్కు ఫ్యాక్స్ ద్వారా సూచన చేశారు. Ground fitness centre internet and checking C C కెమెరాలు నిర్వహణపై దృష్టి సారించాలని కోరారని. ఫిజికల్ ఈవెంట్స్ నెంబర్ లేదా డిస్ నవంబర్ లేదా డిసెంబర్ మొదటి వారంలో ఉంటాయని తెలిపారు. ఈవెంట్స్ నిర్వహించే హైదరాబాద్, సైఫరాబాద్, రాచకొండ, సంగారెడ్డి, సిద్దిపేట, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మహబూబ్నగర్, వరంగల్, ఖమ్మం, సంగారెడ్డి జిల్లా ఏర్పాటు చేసిన గ్రౌండ్స్లో బోర్డు నుంచి వచ్చే ఆది అధికారులు పరిశీలి పరిశీలిస్తున్నట్లు పేర్కొన్నారు. మరి పోలీస్ ఫిజికల్ ఈవెంట్లకు సంబంధించినది మరి ఈ నెలనే వేగవంతం చేయడం జరుగుతుంది. మరి దానికి సంబంధించిన మీరు సన్నద్ధ కావాల్సిందిగా కోరుతున్నాను. ఏపీలో సివిల్ జడ్జి జడ్జి పోస్టులు అమరావతిలో ఆంధ్రప్రదేశ్ high court A P state judicial సర్వీసులను ముప్పై ఒక సివిల్ జడ్జి జూనియర్ డివిజనల్ పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. అర్హత న్యాయశాఖ న్యాయశాఖలో బ్యాచిలర్ డిగ్రీ, వయస్సు ఒకటి పదకొండు ఇరవై రెండు నాటికి ముప్పై సంవత్సరాలు మించరా మించకూడదు. ఎంపిక scanning testing, computer based test లేదా రాత పరీక్ష, మౌలిక పరీక్ష పత్రాల పరిశీలన ఆధారంగా దర ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు రుసుము పదహైదు వందలు, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు ఏడు వందల యాభై. స్కానింగ్ టెస్ట్ కేంద్రాలు గుంటూరు, కర్నూలు, రాజమహేంద్రవరం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై రెండు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ ప ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై రెండు. కింద కింద వెబ్సైట్ కూడా ఉంది, దానికి పూర్తి డీటెయిల్స్ కోసం. అయితే ఫ్రెండ్స్, మరి ఈ రోజు వివిధ పేపర్లో వచ్చిన జాబ్ ఎడ్యుకేషన్ సంబంధించిన పూర్తి అప్డేట్ మరో వీడియోతో రేపు కలిసిన. అంతవరకు సెలవు, బాయ్, thank you.